హాయ్ అండి, hello, welcome back to our channel sowji2020. అందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నేనైతే చాలా బాగున్నా. ఈరోజు ఈ వీడియోలో ఎంతో ఫేమస్ అయిన నెల్లూరు చేపల పులుసుని ప్రిపేర్ చేయబోతున్నానండి. నెల్లూరు అనగానే ప్రతి ఒక్కరికి కూడా గుర్తొచ్చేది chepala pulusu అని నాకు తెలుసు. ఎందుకంటే నెల్లూరు పెద్దారెడ్డి chepala pulusu అంత ఫేమస్ అయింది. మరి ఈరోజు ఈ వీడియోలో మీతో ఈ ప్రాసెస్ మొత్తాన్ని కూడా షేర్ చేసుకోబోతున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో చూడటానికి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ప్యాన్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక గసగసాలు, ఇంకా అలానే మిరియాలు, ధనియాలు, మెంతులు, ఒక లవంగం, ఆవాలు ఇవన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. గసగసాల్ని ముందుగా యాడ్ చేయకండి. ముందుగా ఎండుమిరపకాయలు, ఇంకా అలానే ధనియాలు, ఆవాలు, మెంతులు, ఒక యాలకని ఫ్రై చేసుకున్నాక గసగసాల్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే గసగసాలు చాలా చిన్నగా ఉంటాయి కదండి, తొందరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక గసగసాలు యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ స్పైసీ తినే వాళ్ళైతే ఇంకో 2-3 ఎండుమిరపకాయలు ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోండి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఈ పౌడర్ని పక్కకు పెట్టేసుకోండి. ఇంకా అలానే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇంకా అలానే కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, chepala pulusu అనగానే చాలామంది పేస్ట్లా ప్రిపేర్ చేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసేస్తారు. అలా కాకుండా ఒకసారి ఈ స్టైల్లో కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుందనమాట. ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసుకొని తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. ఎప్పుడైనా మనం నాన్ వెజ్ కర్రీస్ కుక్ చేసుకున్నప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచుకున్నామంటే ఆ టేస్టే వేరండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటున్న టైంలోనే కొద్దిగా కల్లుప్పు ఉంటుంది కదండి, రాక్ సాల్ట్, రాక్ సాల్ట్ని కూడా వేసుకున్నట్టయితే టేస్ట్ అనేది అదిరిపోతుందనమాట. మెయిన్గా ఇలా చేపల పులుసులు లేదా బెండకాయ పులుసులు ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు రాక్ సాల్ట్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగా కుదురుతుంది. ఈ విధంగా ఒకసారి ఆనియన్స్ని బాగా మిక్స్ చేసుకొని, బాగా మిక్స్ చేసుకునే టైంలో మనం కొద్దిగా అడుగంటుకున్న నీట్గా మిక్స్ చేసుకోండి. అప్పుడే మనకి ఫిష్ పులుసు అనేది నీట్గా ఈవెన్గా కుక్ అవుతుందండి. తర్వాత టమాటాస్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని టమాటాలని బాగా మగ్గనివ్వండి. ఇలా టమాటాలన్నీ కూడా బాగా మగ్గే వరకు కూడా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై చేసుకుంటూ కుక్ చేసుకున్నామంటే ఉల్లిపాయలు టమాటాలు ఏవైతే ఉన్నాయో అవి అడుగంటకుండా నీట్గా ఫ్రై అవుతాయండి. తర్వాత కొద్దిగా కారం ఇంకా అలానే పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పసుపు నేను స్టార్టింగ్లో యాడ్ చేయలేదండి, అందుకని ఇప్పుడు కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను అనమాట. మీ స్పైసీకి తగ్గట్టుగా కారం ఇంకా అలానే పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని వాటరు బాగా మసిలే వరకు కూడా వెయిట్ చేయాలండి. బాగా మసలాలి. ఇలా బాగా మసలాక వాటర్ అనేది బాగా మసిలితే మనకి ఆ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా సాఫ్ట్గా అవుతాయండి. తినేటప్పుడు కూడా మనకి రుచి బాగా అనిపిస్తుంది అనమాట. ఈ విధంగా ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని స్పైసెస్ అన్నీ సరిపోయాయో లేదో ఒకసారి చూసుకొని మూత పెట్టుకొని ఇలా బాగా మసిలాక మనం ముందుగా చింతపండు ఉంటుంది కదండి, చింతపండుని కూడా నానబెట్టుకోవాలన్నమాట. మెయిన్గా చేపల పులుసుకి పులుపు ఉంటేనే బాగుంటుందండి. పులుపు ఉంటేనే బాగుంటుంది అన్నాను కదా అని ఓ పులుపు ఏమీ వేసే అవసరం లేదండి. అసలు రుచికి సరిపడగా పులుపు తగులుతుందా లేదా అని చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ విధంగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు కారం ఇంకా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవో చెక్ చేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కొద్దిగా ఉప్పు సరిపోకపోతే ఎక్స్ట్రా ఉప్పు అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మిక్స్ అనేది ఎప్పటికప్పుడు చేసుకోవాలండి. ఇన్నిసార్లు మిక్స్ చేసుకోవాలని చెప్తున్నానని అస్సలు అనుకోకండి. ఇలా వాటర్ అంతా కూడా బాగా మసలాక మనం ఫ్రెష్గా కడుక్కున్న చేపలు ఉంటాయి కదండి, చేపల్ని యాడ్ చేసుకొని గరిటెతో అలా అలా అనండి, సరిపోతుంది. అంతే కదా అని ఓ కలిపేకండి. చేపలు వేసాక చేపలు అనేవి పేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes పాటు కుక్ చేసుకున్నాక మనం ముందుగా పౌడర్ చేసుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 10 మినిట్స్ పాటు కుక్ చేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసేసుకున్నామంటే chepala pulusu రెడీ. అది కూడా నెల్లూరు స్టైల్లో అండి. chepala pulusu అయితే తింటే ఎంత బాగుందో అస్సలు మాటల్లో చెప్పలేమండి. ఒకసారి తప్పకుండా మీ అందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసినట్టయితే టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకొని మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా అలానే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.